ప్రభుత్వం రేషన్ కార్డుల స్థానంలో డిజిటల్ రేషన్ కార్డుల పంపిణీకి శ్రీకారం చుట్టిన విషయం తెలిసిందే. ఇప్పటికే ఇప్పటికే కార్యక్రమం కొనసాగుతుంది. అయితే కొంతమంది ప్రజలు పేర్కొంటున్న మేరకు కార్యక్రమానికి సంబంధించిన వివరాలకు ఓ స్పష్టత లేదని వారు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. డిజిటల్ రేషన్ కార్డుల కొరకు సచివాలయంకి వెళ్తే రెవెన్యూ కార్యాలయంలో విఆర్ఓను సంప్రదించండి అంటారు. రెవెన్యూ కార్యాలయానికి వెళితే వారు మీ డీలర్ను సంప్రదించండి అంటారు. మొత్తం మీద ఒక అయోమయ వాతావరణం నెలకొంది అన్న అభిప్రాయం నేపథ్యంలో తాజాగా ఈ విషయానికి సంబంధించి సంబంధిత స్థానిక ఉన్నతాధికారులు ఒక స్పష్టమైన ప్రకటన చేస్తే ప్రజ ప్రజల్లో అయోమయానికి కళ్ళెం పడుతుంది. అలాగే వారు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికే వెళ్ళి నేరుగా ఆ కార్డును పొందడానికి వీలుంటుంది. ఎందుకంటే మహిళలు, వృద్ధులు వంటి లబ్ధిదారులు సరియైన అవగాహన లేక, సరి అయిన వివరాలు లేక అటు డీలర్ల వద్ద, ఇటు సచివాలయాల వద్ద, అటు విఆర్ఓల వద్ద తిరగటంలో కొంత అసహనానికి గురవుతున్నారు. ఈ మేరకు ప్రజలు కోరినట్టుగా సంబంధిత ఉన్నతాధికారులు ఒక నిర్దిష్ట వివరణ పూర్తి స్థాయిలో ప్రకటిస్తే బహుళ ప్రయోజనకారిగా ఉంటుంది.